నమస్తే, welcome to R N T V. అందరికీ ముందుగా ఆర్ఎన్ టీవీ తరపున ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఏకశిలా నగరం అయినటువంటి వరంగల్లో అంగరంగ వైభవంగా అన్ని ఏరియాల్లో కూడా బతుకమ్మ సంబరాలను అయితే నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం మనం వరంగల్ నాయుడు పంపు ఏరియా సర్కిల్ దాటిన తర్వాత టీచర్స్ కాలనీ దగ్గర ఉన్నాం. చాలా చక్కగా మహిళలందరూ కూడా సాంప్రదాయ దుత్తు దుస్తులతో ఇక్కడికి వచ్చి బతుకమ్మలు తీసుకొని వచ్చి ఇక్కడ బతుకమ్మలను పేర్చి ఈరోజు ఎంగిలిపూల బతుకమ్మతో బతుకమ్మ సంబరాలను అయితే ప్రారంభించడం జరిగింది. ఇక్కడ వీళ్ళకి సంబంధించి ఏర్పాట్లు చేసినటువంటి ఈ టీచర్స్ కాలనీ ప్రెసిడెంట్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మొత్తం సభ్యులు ఉన్నారు. నమస్తే అన్న, ముందుగా మీకు ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఎందుకంటే మాకు అసలే పూలు తెచ్చియాల్సింది మీరే అన్నలో అని చెప్పండి. అంటే ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు ఇక్కడ మహిళల కోసం?
మేము గత పదిహేను సంవత్సరాల బట్టి బతుకమ్మ పండుగ ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాము టీచర్స్ కాలనీలో. అలాగే మాకు ఈ రోడ్లో ఒక టెన్ రోడ్స్ ఉంటాయి. టెన్ రోడ్స్ నుంచి అత్యధికంగా మహిళలు వచ్చి ఎప్పుడైనా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. ఈసారి కూడా బతుకమ్మను ఎంగిపూల ఫస్ట్ మొదటి రోజైన బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మను విజయవంతం చేస్తూ ఉన్నామని, అలాగే మా మహిళలు కూడా పెద్ద ఎత్తున వచ్చి తరలి వచ్చి బతుకమ్మను విజయవంతం చేస్తారన్నారని మేము కోరుతా ఉన్నాము.
ఓకే అన్న, ఎట్లా అనిపిస్తుంది? అంటే తెలంగాణ ఏర్పడక ముందు నుంచి కూడా బతుకమ్మ అనేది చాలా చక్కగా నిర్వహించారు. ఇప్పుడు అన్ని ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా మన ఈ సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది?
మనకు తెలంగాణలో మనకు చాలా అతిపెద్ద పండుగలలో మొదటి బతుకమ్మ పండుగ. దీనికి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. దీనికి మహిళలందరికీ కూడా వాళ్ళకు బతుకమ్మ చీరలు అయితేంది, లేకపోతే ఇంకా వాళ్ళకు ప్రభుత్వం కూడా వాళ్ళకు బతుకమ్మ ఆడడానికి వాళ్ళకు ప్రతి ఒక్క సదుపాయాలు చేస్తున్నది. దీనికి మన మహిళలందరూ మన తెలంగాణ రాష్ట్రంలో చాలా మంచిగా ఈ పండుగ జరుపుకోవాలని మేము చెప్తున్నాం. అందరికీ మహిళలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఓకే అన్న, చెప్పండి అన్న, ఎట్లా అనిపిస్తుంది? మా మహిళలందరూ ఈరోజు అంటే ఉట్టప్పుడు ఎట్లా ఆరోగ్యం బాగున్నా ఏం లేకపోయినా కొంచెం ఇబ్బంది పడతారు, కానీ ఇక్కడ అందరూ చాలా యాక్టివ్గా ఈరోజు అందరూ బయటకు వచ్చారు. ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఈ కాలనీ ఏర్పడింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుండి ఇప్పటి వరకు పదకొండు సంవత్సరాల నుండి అంగరంగ వైభవంగా ఈ బతుకమ్మ ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ బతుకమ్మ ఉత్సవాలు అనేది అందరిని బతుకు కోరేది కాబట్టి మేము మా కాలనీ కూడా అంత సుఖశాంతులతో మూడు పువ్వులు ఆరు కాయల్లాగా అంత బాగుంటుంది. ఒకే గూడు కింద మా మేము ఒకే దాటిపై ఒకే మాట మీద ఉంటున్నాము.
అంటే లాస్ట్ టైం కూడా సీసీ కెమెరాల విషయంలో కూడా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు వచ్చినప్పుడు కూడా ఈ టీచర్స్ కాలనీ ఆదర్శంగా తీసుకోవాలనుకున్నారు.
ఇప్పుడు
ఇట్లా అన్ని పండుగలు జరుపుకుంటూ తెలుగు వారందరికీ ఒక ఆదర్శంగా నిలబడదామనా?
అవునండి. ఇప్పుడు మన ఇప్పుడు కొత్త కమిటీ వచ్చిన తర్వాత మన అనిల్ గారి నేతృత్వంలో మంచి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. మేము ఒకే మాట మీద మా మా colony clean and clean and గ్రీన్గా చేయాలని మా ఆశయం. ఇంకా రెండు మాకు ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంది, ఇప్పటివరకు హాఫ్ ఇయర్ అయింది. మేము వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఇంకా అభివృద్ధి చెందేటట్లు చేస్తాం, మా వంతు కృషి చేస్తాం. ఇంకా ముందు ముందు ఇంతకంటే ఘనంగా బతుకమ్మ ఉత్సవాలు జరిగేటట్టు, మా కాలనీ పక్క కాలనీలు అబ్బురపరిచేటట్టు, అబ్బురపడేలా మేము చేస్తామని మేము మేము కోరుకుంటున్నాము.
ఓకే, అంటే మా మహిళలకి ఇంకొంచెం పెద్దగా ఏర్పాట్లు చేస్తారు, మేము అందరం హ్యాపీగా ఫీల్ అయ్యేలా చేస్తా అంటున్నారు, అంతేనా?
అవును, ఇంకా ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు చేస్తాం. మాకు ఇప్పుడు అన్నీ మనకు అన్ని వసతులు ఉన్నాయి, అన్ని వనరులు ఉన్నాయి కాబట్టి మేము ఇంతకంటే ఇంకా ఘనంగా చేస్తాం. ఇక ముందు వేరే ఎవరైనా ఎవరు వచ్చినా కూడా కమిటీ డెవలప్మెంట్ కమిటీ తరఫున ఇంకా ఘనంగా చేస్తారు. మాకు మా మేము ఒకటే కమిట్మెంట్తో ఉంటాం కాబట్టి అన్నీ సాధ్యమవుతున్నాయి.
ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా అన్నలందరూ కూడా ఇక్కడ ఆడపిల్లలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరి కోసం ఏర్పాటు చేసినటువంటి బతుకమ్మ పండగకి ఇక్కడ మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. మనం చూడొచ్చు, చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చక్కగా సాంప్రదాయ దుస్తుల్లో అయితే రావడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ బతుకమ్మ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయినాయి. అందరూ కూడా బతుకమ్మ అందరూ చూడండి ఒకసారి ఎంత బాగున్నారు. ఇక్కడ మనతో కొంతమంది మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ నమస్తే, ముందుగా ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు.
అన్- అందరికీ ఆహ్వానం. ఎంగిలి పూల బతుకమ్మ తెలంగాణ ఆడబిడ్డలు ఎంతగానో ఎదురు చూస్తున్న పండగ బతుకమ్మ పండగ. అందరూ చిన్న పిల్లలు, ఉమెన్, ఆడపడుచులు, వృద్ధులు కూడా అందరూ కూడా ఉత్సాహంతో పాల్గొని జరుపు జరుపుకునే పండుగ.
బతుకమ్మ చక్కగా ఆడతారు ఇక్కడ. ఓకే, అంటే చెప్పండి, అంటే ఎట్లా అనిపిస్తుంది బతుకమ్మ? మీరు ఎందుకు అట్లా దాక్కుంటున్నారు? ఇటు రండి, ఎట్లుంది ఇక్కడ ఏర్పాట్లు ఎట్లున్నాయి?
అంగరంగ వైభవంగా ఉంటుందండి మా టీచర్స్ కాలనీలో. మేము చూడడానికి అకేషన్కి ప్రతి ఒక్క ఈవెంట్కి మా టీచర్స్ కాలనీ డెవలప్మెంట్ కమిటీ అనేది చాలా చాలా ముందడుగు ఉంటుంది. ఇప్పటి వరకైనా దేంట్లో అయినా మా టీచర్స్ కాలనీ ముందడుగులో ఉంటుందని మేము ఇప్పటికీ సంబోధించుకుంటున్నాం. ఈ ఎంగిలి పూల బతుకమ్మ అనేది మాకు చిన్న పిల్లలు స్టార్టింగ్ ఆడుకునే పండగ ఇది.
ఓకే
లాస్ట్ మా పెద్దలు ఆడుకునే పండగ. ఇప్పుడు ఎంగిలి పూలు అంటే ప్రతి ఒక్కటి ఎంగిలి అయ్యే ఫస్ట్ పండగ కనుక ఈ దీన్ని ఎంగిలి పూల బతుకమ్మ అని పేరు వచ్చింది.
ఓకే, ఇక అంటే ఇప్పుడు మాట్లాడడం అయిపోయింది, తొందరగా క్లోజ్ చేస్తే మేము డ్యాన్స్ వేయాలంటారు, అంతేనా?
అంతే మరి,
మనమే డిస్టర్బ్ చేస్తున్నట్టున్నాం ఇక్కడ, అంతేనా అండి?
అంతే కదా, లేట్ అవుతుంది కదా.
ఓకే, ఇంకెందుకు మరి డ్యాన్స్ వేయండి, లేట్ ఎందుకు ఇంకా?
Okay start. అందరూ మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి.
తప్పకుండా, thank you. చూస్తున్నారు కదా ఇక్కడ అయితే అందరూ మహిళలు ఎప్పుడు డీజే పెడతారా, ఎప్పుడు బతుకమ్మ దగ్గర ఆడదామని వెయిట్ చేస్తున్నారు అనమాట. అంటే మహిళలందరూ ఎంతో ఒక సంవత్సరం పొడుగుతూ కూడా వెయిట్ చేసేటువంటి పండుగ ఏదైనా ఉందంటే అది బతుకమ్మ పండుగనే చెప్పాలి. బతుకునిచ్చే తల్లి బతుకమ్మ తల్లి కాబట్టి ప్రతి ఒక్కరు తమ ఇంటి ఆడబిడ్డగా బతుకమ్మను అయితే ఇక్కడ పూజిస్తూ ఉంటారు. ఎక్కడ ఉండదు ఇలాంటి కార్యక్రమాలను మీ ముందు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.